హాయ్ అండి, welcome back to our channel. నేను ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను ఈరోజు మా మామిడి తోటను అయితే చూపించబోతున్నాను. ఇప్పుడు మా మామిడి తోటలోకి అయితే వెళ్తున్నాము. మామిడి తోటలోకి అయితే ఇప్పుడు వెళ్ళిపోతున్నాము. దగ్గరికి అయితే వచ్చేసాము. మా మామిడి తోటకి, మా మామిడి తోట దగ్గరికి అయితే వచ్చేసాము. ఒక 10 మినిట్స్లో అయితే మామిడి తోటలోకి అయితే వెళ్ళిపోతాము.
సో ఇప్పుడు మామిడి తోటలోకి వెళ్తున్నాము. సో మామిడికాయలు ఎట్లా అయితే కాసినాయో, బాగా కాసినాయో లేదో, ఈ సంవత్సరం అయితే బాగా కాయలేదు అంటున్నారు. ఎలా కాసినాయి ఏంటి అనేది ఇప్పుడు తోటలోకి వెళ్ళి అయితే చూద్దాము. కనీసం వాళ్ళు పెట్టిన పెట్టుబడైనా వస్తుందా రాదా అనేది ఈ సంవత్సరం అనేది మనం తోటలోకి వెళ్ళి అయితే చూద్దాము. ఇప్పుడు తోటలోకి అయితే వెళ్తున్నాము. తోటలోకి అయితే వచ్చేసాము. ఇప్పుడు
మాకాయ.
మామిడికాయ కోసుకుందాం. ఇప్పుడు చెట్టు లోపలికైతే దూరాను. కాయ ఉండేసరికి అబ్బా చాలా చల్లగా ఉంది, ఎండకి హాయిగా ఉంది. మామిడికాయ అయితే తీసుకున్నాను. తీసుకొని బయటకు అయితే వచ్చేస్తున్నాను. అబ్బా ప్రశాంతంగా ఉంది.
ఏ ఇక్కడ కాయ పండేసింది. ఏ తాత కొట్టేస్తాడు, కాయ తాత కొట్టేస్తాడు.
తోటంతా అయితే తిరిగేస్తూ ఉన్నాము. చెట్టుకైతే కాయలు అసలు చాలా తక్కువగా అనిపిస్తున్నాయి. కనీసం చెట్టుకి కనీసం ఒక 100 కూడా నాకు కనిపించట్లేదు. సంవత్సరం అయితే చాలా చాలా తక్కువగా అయితే ఉన్నాయి.
మా బుడ్డదైతే వెళ్ళిపోతూ ఉంది ఆగకుండా. అషమ్మ ఆగు, ఆగవా, కింద పడిపోతావా, ఆగు వస్తున్నా. అషో ఆగు నానా, డమ్మా పడిపోతావు, ఆగు. మా పాప మా అక్క అయితే తిరుగుతూ ఉన్నారు. గాలికి పండ్లు ఏమన్నా రాలని ఏమైనా.
వస్తున్నా.
స్వాతి రా అంటుంది మా పాప.
కాయలు అయితే చాలా తక్కువగానే కాసాయి.
చూస్తున్నారు కదా ఎంత తక్కువగా ఉన్నాయి. కనీసం చెట్టుకి ఒక్కో చెట్టు కనిపిస్తున్నాయి, ఒక్కో చెట్టు కనిపించట్లేదు. ఎంత తక్కువగా ఉన్నాయి కనిపిస్తూ ఉన్నాయి, చూస్తూ ఉన్నాం కదా. ఎలా మాట చెట్లు ఏమో చూడడానికి ఎంత ఎత్తున ఉన్నాయి, కాయలు మాత్రం కనిపించట్లేదు. ఇగో ఎక్కడైతే ఒక రెండు గుత్తులు అయితే కనిపిస్తున్నాయి, అంతకు మించి ఏం కనిపించడం లేదు. చెట్టు అంతా ఖాళీగా కనిపిస్తుంది. ఈ చివర మాత్రం, ఈ కింద మాత్రం కొద్దిగా ఒక 2-3 గుత్తులు అయితే కనిపిస్తున్నాయి, అంతే. చాలా చాలా తక్కువగా ఉన్నాయి అయితే ఈ సంవత్సరం అయితే.
అదిగో చిన్న కాయ రాలేదు కాది. అబ్బో పెద్దమ్మ కట్టి, పెద్దమ్మ కండి. అబ్బా ఓ నీ సైజే దొరికింది నీకు కాయి. అక్కడ దొరికిందే? నీ సైజే ఉంది కాయ కూడా. అవునా, తెచ్చుకున్నావా నువ్వు? అబ్బో నాకు ఇస్తావా? నాకు ఇస్తావా? కోసుకుందామా? ఇవా కాయ అయితే ఇవ్వా, కోసుకుందామా? ఓకే. చెట్టుకి 2-3 గుత్తులు అయితే ఉన్నాయి, అంతకుమించి అయితే నిండుగా అయితే ఏం కాయలేదు ఈ సంవత్సరం. ఇంకా పాకానికి అయితే సరిగ్గా రాలేదు. ఇప్పుడిప్పుడే ఒకటి ఒకటి రెండు అలా రాలుతున్నాయి చెట్టుకి. కాయ కోసుకుందామా? కోసుకుందామా? తీసుకున్నావా నువ్వు?
చూస్తున్నారా తోట మొత్తం మీద ఇదొక్క చెట్టుకే నాకు కొంచెం కాయలు అయితే కనిపిస్తున్నాయి. మిగతా ఏ చెట్లకి చెట్లు మాత్రం చూడడానికి ఎంత ఎత్తున ఉన్నాయి కానీ ఒక్క కాయ కూడా కనిపించట్లేదు. ఇది కొంచెం చిన్న చెట్టుగా ఉన్న దీనికి కొద్దిగా అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు నెక్స్ట్
ఇది వచ్చేసి కొబ్బరి మామిడికాయ అంటారు, మా సైడ్ అయితే ఈ మామిడికాయ అంటారు.
మీ సైడ్ అయితే ఏమంటారో కామెంట్ చేయండి.
దీనికి ఇవి పచ్చి మామిడికాయలప్పుడే వీటిని అయితే సేల్ చేస్తారు. పండిన దాకా అయితే ఉంచరు. పచ్చి మామిడికాయలప్పుడైతే అమ్మేస్తారు. ఈ బెరుగా చెట్టుకి ఒక 15-20 కాయలు ఉంటాయి ఎట్టుంది, అంతే, అంతకంటే ఎక్కువ ఉండవు. 15-20 కాయలు ఉన్నాయి. ఈ పచ్చికాయలప్పుడే ఈ కొబ్బరిలాగా ఉంటాయి తింటే. ఈ పచ్చికాయలప్పుడే అమ్మేస్తారు. వీటి పచ్చికాయలప్పుడే బాగుంటాయి, కొనుక్కుంటారు కూడా.
ఇవి వచ్చేసి మా సైడ్ అయితే బెంగళూరు కాయలు అంటారు,
అంటు మామిడికాయలు అంటారు.
వీటినైతే బెంగళూరు కాయలు అంటారు. ఇవి ఒక రకంగా అయితే కాసిన బాగానే కాసి ఉన్నాయి. నాకు ఇవైతే పండితే మాత్రం మన పల్లి మామిడికాయ కంటే చాలా టేస్ట్గా అయితే అనిపిస్తుంది. దీని టేస్ట్ కొంచెం బాగా స్వీట్గా అనిపిస్తుంది బాగా పండినాక తింటే. ఈ నాకైతే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చుతుంది. ఒకసారి మీరు కూడా బాగా పండినప్పుడైతే దీని కాయ టేస్ట్ అయితే చూడండి. ఏందో నల్లగా వచ్చేసినాయి కాయలు.
వీటిని అంటు మామిడికాయలని కూడా అంటారు. పల్లికాయలతో పోల్చుకుంటే ఈ చెట్టు బెంగళూరు చెట్టు ఒకటే బాగా కాసింది. ఇది ఒక్కటే బాగా కాయలు కొంచెం కనిపిస్తున్నాయి. వీటిని మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఈ సంవత్సరం పెట్టిన ఖర్చు కూడా వచ్చేటట్టు అయితే నాకు కనిపించడం లేదు.
తోటలో బాగా చల్లగా గాలి వస్తూ చాలా చల్లగా ఉంది. కాస్త నలుగురు కలిసి వస్తే కాస్త సరదాగా అటు ఇటు తిరుగుతూ ఉంటే తోటలో చాలా బాగుంటుంది. కాస్త ముందుకైతే వెళ్దాము.
ఇక్కడ చూసారు కదా, కాయలకైతే కవర్లు అయితే కట్టారు. వీటిని ఇది దోవలో ఉంది చెట్టు, అందుకని వాటిని దిష్టి తగలకుండా పందులు ఉంటాయి, పందులు కొరుక్కుండా ఇలా కవర్లు అయితే కడతారనమాట.
ఈ సంవత్సరం రేటు ఉంటే తప్ప పెట్టిన పెట్టుబడి బాగుంటే పెట్టిన పెట్టుబడి అయితే వస్తుంది.
కాయ కోసేస్తున్నా. వద్దు, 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 వద్దు. అవి పచ్చిగా ఉన్నాయి, వద్దు, తాత కొట్టేస్తాడు. దా ఇంటికి వెళ్దాం దా. ఫైనల్గా ఇవి అయితే ఏరేమో. ఇయ్యా ఈ కవర్లో ఏవి
పండుకాయలంటే చూపి.
ఇవి పండువి.
సో తోటలో చూడాల్సింది ఇంకొకటి, ఇదొక సపోటా చెట్టు. తోట అంతటి మీద ఇదొక్క సపోటా చెట్టు ఉంది. ఇదొక్క సపోటా చెట్టు అయితే ఉంది. ఇది ఏనుగు సపోటా చెట్టు. ఈ కాయలు అనేది చాలా పెద్దగా వస్తాయి. మన సుమారు చిన్న ఒక మీడియం సైజు జాంకాయ ఎంత సైజు వస్తుంది. ఇది కూడా బాగా నిండుగానే కాసింది.
సో చూసారు కదా మా మామిడి తోటని.
ఇదండి ఈరోజు వ్లాగు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.